మనందరికీ అంటే మనిషికి ఒక నీడ్ ఉంటుంది, to be seen, to be heard. ఎదుటి వ్యక్తి మనల్ని చూడాలి, అలాగే మనం చేసేది గమనించాలి, అక్నాలెడ్జ్ చేయాలి, మనం చెప్పేది వినాలి, మనకి ఒక వాల్యూ ఇవ్వాలి, మన వాయిస్కి, మనం చెప్పిన దానికి ఒక గమనింపు, ఒక గుర్తింపు, ఒక విలువ కావాలి అని కోరుకుంటాం మనం. సో ఈ మధ్య నేను చూసినప్పుడు ఈ రెండు లేక, అంటే you don't see me, you don't hear me, you never see me, you never listen to me, you never hear me అనేవి పెరుగుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా ఎస్పెషలీ రిలేషన్షిప్లో ఒక అక్నాలెడ్జ్మెంట్, గుర్తింపు, గమనింపు, విలువ ఇవి లేనప్పుడే ఫైట్స్ ఎక్కువ జరుగుతున్నాయి అనిపించిందండి. ఇవి లేనప్పుడు ఆ రెస్పెక్ట్ ఉన్నట్టు కానీ, మన ప్రెజెన్స్ అక్కడ అవసరం అని కానీ అనిపించక ఒక వ్యక్తి దాన్ని కంటిన్యూస్గా తీసుకోలేక ఇక్కడ నేనున్న వేస్ట్, ఎవరు నన్ను పట్టించుకోరు అనే దాన్ని అండర్లయింగ్ ఉంచుకుని ఎక్కువ గొడవలు ఆ బేస్ మీద చేసుకుని ఇ- ఇక్కడి నుంచి అపార్థాలు పెరిగి ఫైనల్గా అది రప్చర్ అయిపోయేదాకా వస్తున్నాయి. అంటే ఈ being seen and being heard అనేది రిలేషన్షిప్లో ఎంత ఇంపార్టెంటో గమనించి ఈ తప్పులు మీరు చేయకుండా ఉండగలరేమో చూడండి. Thank you.